Hi friends, welcome to my channel Devi tailors. Blouse కుట్టగా మిగిలిన పీసుతో నేను రబ్బర్ బ్యాండ్ చేస్తున్నాను. వెడల్పు మూడు ఇంచులు, పొడుగు పదమూడు ఇంచులు తీసుకున్నాను. దీని విధంగా మధ్యకి మలుచుకుని ఒక కుట్టు వేసుకుందాం. ఇప్పుడు దీన్ని తిరిగేసుకుందాం. ఈ విధంగా తిరిగేసుకుని రబ్బర్కు పినేసెట్టి కుట్టిన దాంట్లోకి దీన్ని పెట్టుకుందాం పిని సహాయంతో. ఇప్పుడు ఆ పినిస్ తీసి రెండు చివర్ల ముడి వేసుకుందాం. ముడి వేసుకుని ఓపెన్లు ఉంటాయి కదా, ఆ ఓపెన్లు ఈ విధంగా ఒక చిన్నగా కుట్టు వేసుకుందాం, రఫ్ కుట్టు వేసుకుందాం. చూసారా, రబ్బర్ బ్యాండ్ రెడీ. ఏ చీర మీదకైనా ఈ విధంగా బ్లౌజ్ కుట్టగా మిగిలిన పీస్తో మనం రబ్బర్ బ్యాండ్ అనేది రెడీ చేసుకోవచ్చు. చూసారా, మ్యాచింగ్ రబ్బర్ బ్యాండ్ రెడీ అయిపోయింది కదా. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.